అందరికీ నమస్తే అండి. పచ్చిగా ఒక నిజం చెప్పుకోవాలంటే కమ్యూనిటీలకు సంబంధించి రెడ్డి సామాజిక వర్గానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నంత ప్రేమ అభిమానం, కాపు సామాజిక వర్గం వాళ్ళకి పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నంత ప్రేమ అభిమానం కమ్మ సామాజిక వర్గం వాళ్ళకి చంద్రబాబు గారి మీద ఉండవు. దానికి కారణం ఏంటంటే ఈయన అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు గారు విపరీతమైన భయస్థుడు. రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు రెడ్డి కమ్మ తేడా లేకుండా వాళ్ళని వీళ్ళని బాగానే చూసుకున్నారు. కమ్మ సామాజిక వర్గం వాళ్ళకు కూడా ఆయన కాంట్రాక్ట్లు ఇచ్చాడు, పెంచి పోషించాడు, పదవులు ఇచ్చాడు, లాబింగ్లన్నీ పైరువీలన్నీ బాగానే వర్కౌట్ అయ్యాయి. ఆయన సామాజిక వర్గం చూడాల. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించినప్పుడు మాత్రం కమ్మ సామాజిక వర్గాన్ని టార్గెట్ చేయడం, వాళ్ళ ఫైనాన్షియల్ మూలాలు దెబ్బ కొట్టడం, దాంతో వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద కసితో కోపంతో చంద్రబాబు గారికి ఏకపక్షంగా పనిచేశారు. లేకపోతే కమ్మ సామాజిక వర్గం ఏమి టీడీపీకి చంద్రబాబు గారికి అంతగా చేయరు. సో చివరికి మోసారు, ఖర్చు పెట్టారు, కేసులు ఎదుర్కొన్నారు, ఇబ్బందులు పడ్డారు, విపరీతంగా ఎన్నికలకు ముందు రంగంలోకి దిగారు, వాళ్ళ మైండ్ అంతా వాడారు, డబ్బులు తీశారు, బయటకు తీశారు. టీడీపీ గెలుపులో, కూటమి గెలుపులో ప్రధాన పాత్ర పోషించారు, కీలక పాత్ర పోషించారు. అయితే ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి ఇతర సామాజిక వర్గాలు టీడీపీ మీద కూటమి మీద యాంటీ అవ్వడం ఒక ఎత్తు అయితే, సొంత సామాజిక వర్గంలో కూడా పెద్దలు చైతన్యవంతులు కూడా చంద్రబాబు గారి పట్ల అసంతృప్తిగానే ఉన్నారు. ఈవెన్ కమ్మ సామాజిక వర్గ వాట్సాప్ గ్రూపుల్లో కూడా చంద్రబాబు గారి పట్ల, లోకేష్ గారి పట్ల అంత పాజిటివ్ చర్చ ఎప్పుడూ జరగదు. ఫస్ట్ రీజన్ ఏంటంటే చంద్రబాబు గారు ఎన్నికలకు ముందు ఒక మాట మాట్లాడతాడు, ఎన్నికల తర్వాత మరో మాట మాట్లాడతాడు. సామాజిక వర్గం మీద ఒక పట్టు, డెడికేషన్ ఉండదు. రెండోది భయస్థుడు, అధికారంలో ఉన్నప్పుడు సామాజిక వర్గం వాళ్ళకి ఏమీ చేయడు, ఇతరులకి చేసిన దానిలో సగం కూడా చేయడు. ఏమనంటే సామాజిక వర్గాన్ని చేసుకుంటాడనే అపవాదు మూట కట్టుకుంటాడనే భయం. కానీ వేరే వాళ్ళు అలా ఆలోచించరు, చేసేస్తారు, ఈయన మాత్రం చెయ్యడు అని ఒక భయం. అన్నిటికీ మించి ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు గారు మీరు చూశారు, ఆయన ఆ సామాజిక వర్గంలో పెద్ద ఒక రకంగా. తరచూ ఈ మధ్య ప్రెస్ మీట్లు పెడుతూ ప్రభుత్వానికి వ్యతిరేకంగానే మాట్లాడుతున్నాడు. ఆయన ప్రభుత్వాన్ని డిఫెన్స్లో పెట్టేలా మాట్లాడుతున్నారు. అండ్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు లాంటి వాళ్ళు, వెంకయ్యనాయుడు గారు లాంటి వాళ్ళు, జస్టిస్ ఎన్వి రమణ గారు లాంటి వాళ్ళు పెద్దలు, వాళ్ళు కూడా ఎప్పుడూ ప్రభుత్వానికి అనుకూలంగా ఉండరు అండ్ రాజకీయాలు పెద్దగా మాట్లాడరు. పైగా ప్రభుత్వాన్ని ఇండైరెక్ట్గా వెంకయ్యనాయుడు గారు లాంటి వాళ్ళు ఇండైరెక్ట్గా విమర్శిస్తూ ఉంటారు చంద్రబాబు నాయుడు గారి విధానాలను ఇండైరెక్ట్గా. ఇప్పుడు ఆయన పీ ఫోర్ అని తీసుకొచ్చారు చంద్రబాబు గారు, and vision twenty forty seven అని తీసుకొచ్చారు. అరే ట్వంటీ ఫార్టీ సెవెన్ కాదు, ఈ ఐదేళ్ళలో మీరు ఏం చేస్తారో చెప్పండి అని చెప్పి వెంకయ్యనాయుడు గారు ఓపెన్గానే అడిగారు మొన్న. అలా ఇండైరెక్ట్గా చురకలు ఉంటాయి. అలా అయితే ఇప్పుడు అన్నిటికంటే మించి షిరిడీ సాయి వాళ్ళకి కాంట్రాక్టులు ఇస్తుండడం, సేమ్ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసిన అవినీతి మీద దర్యాప్తు చేయకపోవడం, నలభై వేల కోట్ల వరకు స్కామ్ జరిగింది షిరిడి సాయి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకి ట్రాన్స్ఫార్మర్లు, కాంట్రాక్టులు విపరీతంగా ఇచ్చారు, వాళ్ళకి లబ్ధి చేకూర్చారు. అది సిబిఐ ఎంక్వైరీ చేసినా లేదా సిట్ ఎంక్వైరీ చేసినా చాలా ఈజీగా కనిపెట్టేయచ్చు, పెద్ద కుంభకోణం ఏమీ కాదు. అసలు ఏ ఏ డెస్ జిల్లాల నుంచి, అంటే ఈ డెస్కమ్ల నుంచి ఎన్ని ట్రాన్స్ఫార్మర్లు ఆర్డర్ వెళ్ళాయి, ఎంత కొన్నారు ట్రాన్స్ఫార్మర్, ఆ ట్వంటీ ఫైవ్ కేవీఏ ట్రాన్స్ఫార్మర్ ఎంత కొనుగోలు చేశారు, ఇతర రాష్ట్రాల్లో ఎంత రేటు ఉంది, ఇక్కడ ఎంత రేటు ఉంది, సో ఇవ్వడంలో ఏం లబ్ధి పొందింది గత ప్రభుత్వం, ఇదంతా కూడా వాళ్ళు కనిపెట్టేయచ్చు. కానీ ఎవరెవరు బిడ్లు వేశారు, ఈ షిరిడి సాయికి పోటీగా ఉన్న కంపెనీలు ఏంటి, వాళ్ళకున్న అనర్హతలు ఏంటి, వీళ్ళకున్న అర్హతలు ఏంటి, వాళ్ళు కోట్ చేసిన రేట్ ఏంటి, వీళ్ళు కోట్ చేసిన రేట్ ఏంటి, ఇవన్నీ కూడా ఈజీగా తెలిసిపోతాయి. అంటే దర్యాప్తు చేపడితే వారం రోజుల్లో నలభై వేల కోట్ల స్కామ్ బయట పెట్టేయచ్చు. కానీ అస్సలు దాని మీద కిక్కుమనట్ల, ఏం మాట్లాడట్లేదు, అసలు ఏమీ జరగనట్టే ఉంటున్నారు. పైగా వీళ్ళు కూడా అదే కొనసాగిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆపిన కుంభకోణాన్ని అదే దిగిపోయినప్పటికీ కొనసాగించడాన్ని వీళ్ళు ఇంకా కొనసాగించి పెంచి పెద్ద చేస్తున్నారు. అది ఒకటి ఈ సామాజిక వర్గ పెద్దల్లో కొంత కోపం, ఆవేదన ఉంది. రీసెంట్గా ఒక వారం రోజుల కిందట ఏబి వెంకటేశ్వరరావు గారు, తర్వాత నల్లమోతు చక్రవర్తి గారు, ఇంకా కొంతమంది ప్రెస్ మీట్లు పెట్టి ప్రభుత్వాన్ని విమర్శించారు, టార్గెట్ చేశారు, చెప్పాల్సినట్టు వాస్తవాలతో సహా చెప్పారు. దానికి ఎన్ఆర్ఐల నుంచి, ఆ సామాజిక వర్గ పెద్దల నుంచి ఏబి వెంకటేశ్వరరావు గారికి వాళ్ళ వాదనకు మద్దతు ఉంది. ఎందుకంటే కళ్ళెదురుగా షిరిడీ సాయి అనే సంస్థ పెరిగింది కదా, కళ్ళెదురుగా అవినీతి జరిగింది కదా. అలాగే మేఘా కృష్ణారెడ్డి గారికి సంబంధించి మేఘాకు కూడా విపరీతంగా ప్రాజెక్టులు ఇవ్వడం, వాళ్ళకే అన్నీ దక్కుతుండేలా చూడడం, అది కూడా ఒక రకంగా వాళ్ళ వీళ్ళని కొంచెం ఇబ్బంది పెడుతుంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్టు మేఘాకే ఇచ్చారు, వీళ్ళు అధికారంలోకి వచ్చాక పోలవరాన్ని మేఘాకే ఇచ్చారు. పైగా ఈ బనకచర్ల ప్రాజెక్టు కూడా మేఘాకే ఇవ్వడానికి, వాళ్ళకి లబ్ధి చేకూర్చడానికే ఈ ప్రాజెక్ట్ డిజైన్ చేశారు, ఈ ప్రాజెక్ట్ని తీసుకొస్తున్నారనే ఆరోపణలు కూడా ఏబి వెంకటేశ్వరరావు గారు చేశారు. మేఘా కృష్ణారెడ్డి గారికి ఇవ్వడానికే ఇంత ప్రాజెక్ట్ డిజైన్ చేశారు, సో వాళ్ళకి లబ్ధి చేకూర్చడానికి వీళ్ళు దీన్ని తీసుకొచ్చారు, దీనికి ఆల్టర్నేటివ్గా ఆల్రెడీ రాయలసీమలో ఉన్న చాలా ప్రాజెక్టులను పూర్తి చేస్తే బాగుంటుందని ఏబి వెంకటేశ్వరరావు గారు రెండు నెలల కింద చెప్పారు. కరెక్టే ఆ వాదన కూడా. అంటే షిరిడి సాయి లాంటి సంస్థను పెంచి పోషించడానికో, మేఘా కృష్ణారెడ్డి గారు లాంటి సంస్థలను పెంచి పోషించడానికో ఎందుకు మేము ఈ ప్రభుత్వానికి, ఈ నాయకత్వాన్ని మేము యాక్సెప్ట్ చేయాలి అనే యాంగిల్లో ఆ సామాజిక వర్గంలో ఒక రకమైన అసంతృప్తి ఉంది. ఈ రెండే కాదు, పెద్దిరెడ్డి గారు లాంటి విషయంలో, పెద్దిరెడ్డి గారి నియోజకవర్గంలో పిఎల్ఆర్ వాళ్ళకి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు విపరీతంగా కాంట్రాక్ట్లు ఇచ్చారు. సో ఆ విషయంలో వాళ్ళ జోలికి కూడా వెళ్ళట్లేదు, వాళ్ళతో కూడా ఇంటర్నల్గా కొన్ని డీల్స్ జరిగాయి అంటున్నారు. అలా చాలా విషయాల్లో ప్రభుత్వం మీద ఒక రకమైన అసంతృప్తి ఉంది. చంద్రబాబు గారి మీద పర్టికులర్గా ఆ సామాజిక వర్గంలో అయితే అలక, కోపం ఉందన్నమాట. Thank you. So so content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఒక్క ఇంపార్టెంట్ అడ్వర్టైజ్మెంట్ అండి, లడ్డూపల్లెం డాట్ కామ్ అనేది మనం ఎందుకు ప్రమోట్ చేస్తున్నామంటే ఇందులో దొరికే ప్రోడక్ట్ మీకు ఎక్కడ కూడా బయట దొరకదు. సీడ్స్తో డిఫరెంట్ డిఫరెంట్ సీడ్స్, అంటే అవిసె గింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, మఖానా సీడ్స్, వాటితో వీళ్ళు లడ్డూలు చేస్తారు. అండ్ కొన్ని పౌడర్స్ అవి చేస్తుంటారు. అలాగే మిల్లెట్స్, రాగి, సజ్జ, జొన్న, కొర్ర, వాటితో లడ్డూలు ఉంటాయి. అలాగే వీళ్ళు హాట్ స్నాక్స్ అంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక సరదాగా సాయంత్రం పూటలు ఇవ్వడానికి జంతికలు, మురుగులు, రిబ్బన్ పకోడా, పూస లాంటివి మిల్లెట్స్తో చేసినవి బాగుంటాయి అన్నమాట, హెల్తీగా. అవి కూడా వీళ్ళు తయారు చేస్తారు. అలాగే డ్రై ఫ్రూట్స్తోనూ నట్స్తోనూ వీళ్ళ దగ్గర లడ్డూలు ఉంటాయి. వీటన్నిటికీ మించి ఏబీసీ పౌడర్ అని, మొరింగా పౌడర్ అని, ప్రోటీన్ పౌడర్ అని, ఇవి మీరు ఒకసారి నెట్లో సెర్చ్ చేయండి, మంచి బెనిఫిట్స్, హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. వీటన్నింటి వలన మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి. ప్లస్ డ్రై డేట్స్ పౌడర్ అని, సో ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర అందుబాటులో ఉంటాయి. వీలైతే లడ్డూపల్లెం డాట్ కామ్ అనే వెబ్సైట్ విజిట్ చేయండి, లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాల్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టి మీకు ఏం కావాలని ఆర్డర్ పెట్టుకోండి. దసరా సందర్భంగా ten to fifteen percent offers ఉన్నాయి. సో మీరు బుక్ చేసుకోండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ బుక్ చేసినా రెండు మూడు రోజుల్లో డెలివరీ ఉంటుంది. ఎక్కడైనా ఇతర రాష్ట్రాలు కానీ ఇతర దేశాలు కానీ అయితే మ్యాక్సిమం ఒక నాలుగైదు రోజుల్లో డెలివరీ వస్తుంది అనమాట. Thank you.